పసుపు కుంకుమాక్షరం దగ్గర పెట్టుకోండి. అమ్మా అమ్మా ఏమండి, ఆడవాళ్ళు ఒక్క నిమిషం ఒకసారి వెనక్కి జరగాలి. ఒకసారి ఆడవాళ్ళు ఒకసారి వెనక్కి జరగాలి. అమ్మా ఇక్కడ ఉన్న ఆడవాళ్ళు కొంచెం వెనక్కి జరగాలి ఒకసారి. సరే, సుబ్రహ్మణ్యేశ్వరాయ ఇదనమవ అని చెప్పి వేస్తున్నాండి. ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్న షణ్ముఖః ప్రచోదయాత్ స్వాహ. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్న షణ్ముఖః ప్రచోదయాత్ స్వాహ. ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్న షణ్ముఖః ప్రచోదయాత్ స్వాహ. తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్న షణ్ముఖః ప్రచోదయాత్ స్వాహ. ఓం శ్రీ ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్న షణ్ముఖః ప్రచోదయాత్ స్వాహ. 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 తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్న షణ్ముఖః.
అక్కడ తీసుకొస్తారు కదా, అప్పుడు పెట్టుకుంటానులే. పెట్టుకోండి,
కూడా మూడు పర్యాయములు ఓంకారాన్ని నాతో పాటు చెప్పండి. ఓం. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయకర్తృభ్యో వంశఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః.
యం బ్రహ్మా వరుణేంద్ర రుద్ర మరుతః స్తున్వంతి దివ్యైస్తవైః వేదైః సాంగపదక్రమోపనిషదైః గాయంతి యం సామగాః ధ్యానావస్థిత తద్గతేన మనసా పశ్యంతి యం యోగినో యస్యాంతం న విదుః సురాసురగణ దేవాయ తస్మై నమః. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగనసదృశం తత్వమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వధీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం శ్రీ అభేదానంద యతీంద్రం తం నమామి. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరమాత్మకి. ఈరోజు దివ్యమైన, భవ్యమైన, పరమ ఉత్కృష్టమైన, పరమోత్తమైన శుభ సమయం. శ్రీ గోపాల కృష్ణ గోశాల 20వ వార్షికోత్సవ సందర్భంగా ఇంత చక్కటి ఈ దివ్యమైనటువంటి వేదికపై ఆసీనులైనటువంటి మాకు ఆత్మబంధువులు, నేటి సభాధ్యక్షులు శ్రీమాన్ సత్యనారాయణ వారికి సద్గురు యొక్క శుభాశీస్సులు తెలియజేస్తూ, ఈ సభలో ఆసీనులైనటువంటి సరస్వతి, లక్ష్మి, పార్వతీ సమానులైనటువంటి మాతాజీలందరికీ, అదేవిధంగా పాఠశాల, కళాశాల విద్యార్థులకు, పూజ్య స్వామీజీ వారికి, ఈ సభకు విచ్చేసినటువంటి అందరికీ కూడా ఓం నమో నారాయణ తెలియజేస్తూ, ఇంత భవ్యమైనటువంటి కార్యక్రమానికి కర్త, కర్మ, క్రియ అయినటువంటి మన పరిమి రాఘవులు గారి కోసం రెండు విషయాలు మనం ముందు చెప్పుకుంటూ విషయానికి వద్దాం.
మన యొక్క గృహములో ఒక్క గోవుని పెంచడం ఎంత కష్ట సాధ్యమో ఇక్కడ ఉన్న వారందరికీ తెలుసు. అలాంటిది 3-4 దశాబ్దాల నుండి వందల వేలాది గోవులను రక్షిస్తూ, ఈ గోశాలను సంరక్షిస్తూ, భారతీయ సనాతన ధర్మాన్ని, సంస్కృతిని, సాంప్రదాయాల్ని, నాగరికతను కాపాడుతూ ఒక అమోఘమైనటువంటి ఒక దివ్యమైన ప్రయాణం చేస్తున్నారు మన రాఘవులు గారు. వారికి కూడా సద్గురు యొక్క శుభాశీస్సులు తెలియజేస్తూ, శ్రీకృష్ణ పరమాత్మ గీతలో అన్నారు, యద్వద్విభూతి మత్సత్వం శ్రీమదూర్జితమేవ వా తత్తదేవావగచ్చత్వం మమ తేజోంశ సంభవం, మమ తేజోంశ సంభవం. ఈ ప్రపంచంలో ఉన్నటువంటి చరాచర జీవులన్నిటిలో కూడా ఆ పరమాత్మ యొక్క అంశాలు ఉన్నాయి. ఆ పరమాత్మ యొక్క అంశే మనలో చైతన్య రూపంగా ఉండి మనం నడవటం, తినటం, కార్యక్రమాలు చేయటం సర్వము జరుగుతున్నాయి. అందరిలో కూడా పరమాత్మ యొక్క అంశం ఉన్నప్పటికీ కొంతమందిలో మాత్రం ప్రత్యేకంగా భగవంతుని యొక్క విశేష గుణాలు ఉన్నాయి. అవి పక్షుల్లో ఉన్నాయి, జంతువుల్లో ఉన్నాయి, మానవుల్లో ఉన్నాయి. ఉదాహరణకి ఒక వైద్యుడు రోగిని చూసిన వెంటనే, వైద్యం చేసిన వెంటనే తగ్గుతుంది అంటే ఆ వైద్యునిలో కూడా భగవంతుని యొక్క ప్రత్యేకమైన అంశం ఉన్నట్టు. ఒక పక్షి చక్కగా గానాన్ని ఆలపిస్తే ఆ కోకిలి యందు కూడా భగవంతుని యొక్క అంశం ఉన్నట్టు. ఒక పక్షి చక్కగా నాట్యం చేస్తే దానిలో కూడా భగవంతుని యొక్క అంశం ఉన్నట్టు. అలాగే ఈరోజు ఇన్ని గోవుల్ని సంరక్షిస్తూ దశాబ్దాలు కూడా ఈ సనాతన ధర్మాన్ని గోరక్షణకి నడుము కట్టుకుంటూ తన జీవితాన్ని త్యాగం చేసినటువంటి రాఘవులు కూడా భగవంతుని యొక్క ప్రత్యేకమైన అంశాన్ని మేము తెలియజేస్తున్నాం. ఇక గోవుల యొక్క విశిష్టత నేను కొత్తగా చెప్పినది చెప్పబోయేది ఏమీ లేదు. కొన్ని వేల కోట్ల సంవత్సరాల నుండే ఈ భారతావనిలో సనాతన ధర్మ రక్షణకు, సంస్కృతికి, సమస్త లోక కళ్యాణానికి గోవులు ప్రధాన పాత్ర వహించాయి. ఈ ప్రపంచంలో ఎవడైనా పెద్దవాడు కావాలన్నా, ధర్మబద్ధంగా నడుచుకోవాలన్నా, ఐహికమైనటువంటి సుఖాన్ని విడిచిపెట్టాలన్నా, న్యాయంగా ఉండాలన్నా, ఎవరైనా క్రతువులు, యజ్ఞాలు, హోమాలు చేయాలంటే గోవు లేనిదే హోమము లేదు, క్రతువు లేదు, యజ్ఞము లేదు, తీర్థము లేదు, పూజ లేదు, పునస్కారం లేదు. ఆ హోమములో గాని, ఆ యజ్ఞములో గాని, ఆ క్రతువులో గాని పంచగవ్యాలు మనకు అవసరం. ఆ పంచగవ్యాలన్నీ కూడా గోమాత నుండి వచ్చినవే. గోవు నుండి వచ్చినటువంటి పంచగవ్యాల మొదటిది పాలు. ఆ పాలును తోడు పెడితే వచ్చేది పెరుగు. ఆ పెరుగుని మజ్జిగ చేసి కవ్వం పెట్టి తిప్పితే వచ్చిన వెనత వచ్చేది నెయ్యి. పాలు, పెరుగు, నెయ్యి, గోమూత్రము, గోమయం, ఈ 5 పంచగవ్యాలు. ఈ పంచగవ్యాలతోనే సమస్త లోక కళ్యాణానికి నాంది. ముక్కోటి దేవతలకు కూడా మనం ఆనందింపజేయాలి అంటే యజ్ఞంలో కానీ హోమంలో కానీ పంచగవ్యాలు వాడవలసిందే. ఒక దివ్యమైనటువంటి దేవాలయ ప్రతిష్ఠ చేయాలి అంటే పంచగవ్యాలు అవసరమే. శుభ అశుభ ప్రతి కార్యక్రమానికి కూడా పంచగవ్యాలు అవసరం. అంటే గోవు ఎంత ఉత్కృష్టమైనటువంటి స్థితి కలిగి ఉందో మనం ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. కొంతమంది చరాచర సృష్టిలో మానవులకి, మాతాజీలకి, సంటి పిల్లలకి ఇవ్వడానికి పాలు లేకపోతే గోమాత పాలుతోనే బిడ్డలు పెద్దవుతున్నారు. అదేవిధంగా గోవు నుండి వచ్చినటువంటి మూత్రము, గోమూత్రముతో ఈరోజు మనకున్నటువంటి 4 వేదాలు, ఉపవేదాల్లో అయినటువంటి ఆయుర్వేదము కూడా గోమూత్రముతోనే తయారవుతుంది. ఆయుర్వేద వైద్యములంతా కూడా గోమూత్రము, గోమయం. ఇక గోమయం చూడండి, పేడ. పేడకున్న శక్తి ఏమిటంటే ప్రపంచంలో కూడా మానవుల యొక్క స్వార్థతత్వాన్ని, క్రోధాన్ని, అసూయని, ద్వేషాన్ని పెంచుకొని ఈరోజు యుద్ధాలుగా పరిణమించి అణుబాంబులు తయారు చేస్తున్నారు. ఆ అణుబాంబులు కూడా వేరే వేరే దేశాల మీద వేసినట్టయితే, ఆ దేశాల్లో కానీ గోవులు ఉన్నట్టయితే, ఆ గోవుల యొక్క పేడతో గోడలు అలికినట్టయితే, ఆ గోవు యొక్క పేడతో కల్లాపి చల్లినట్టయితే, ఆ కల్లాపిలో అణుబాంబుతో వచ్చినటువంటి వ్యాధి నిరోధక శక్తి, ఆ ప్రమాణం, ఆ బాంబులో ఉన్నటువంటి ప్రత్యేకమైన దుష్ట శక్తులను కూడా నాశనం చేసే శక్తి గోమయంలో ఉంది. ఇంకా మీరు మన పూర్వీకులు ఊరకనే చెప్పలేదు. ప్రతి గృహిణి కూడా, ప్రతి సుమంగళి కూడా, ప్రతి ముత్తైదు కూడా ఇంటి ముందు కల్లాపి జల్లి ముగ్గు వేసుకోవాలా అన్నారు ఋషులు. కొత్తగా ఎవరు చెప్పింది కాదు. ఎందుకు అంటే రాత్రంతా ఎవరు తిరుగుతారు? నిశాచరులు తిరుగుతారు. నిశాచరులతో పాటు నిశాచర కీటకాలు కూడా తిరుగుతాయి. సూర్యరశ్మి రావడమే, సూర్యోదయం రాగానే ఎక్కడ దాగుందామా అని ప్రయత్నం చేస్తూ ఎవరింటికి వెళ్దామా అని ప్రయత్నం చేస్తే, ఏ ఇంటి ముందైతే ఆవు పేడతో వేసినటువంటి కల్లాపి ఉండదో అటువంటి ఇళ్లలో దూరి వాళ్ళకి జలుబు, దగ్గు, రకరకాలైనటువంటి వ్యాధులు గురి చేస్తాయి. ఒకవేళ ఆవు పేడతో కల్లాపి ఉంటే ఆవు పేడలో ఉన్నటువంటి యాంటీబయాటిక్ సిస్టమ్, వ్యాధి నిరోధక శక్తి వలన సూక్ష్మజీవులు ఇంటిలో రావు. అందుకే పూర్వీకులు ఊరకనే, ఋషులు ఊరకనే వాళ్ళకేం పని లేకుండా కల్లాపు వేయమని చెప్పలేదు. ఆ కల్లాపులో అంత అంత విద్వత్తు ఉంది, అంత శక్తి ఉంది. దానితో పాటు ముగ్గు వేయమన్నారు. ముగ్గు వేయడం వల్ల ఏమిటి? మనము తెలుసో తెలియక కొన్ని వందల జీవుల్ని ప్రతిరోజు సంహరిస్తున్నాం. అన్నం వండేటప్పుడు, కూరలు వండేటప్పుడు ఏవో పురుగులు చనిపోతాయి. త్రోవలో నడుస్తూ ఉంటే అనేక చీమలు చిన్న చిన్న కాళ్ళ కింద పడతాయి. మరి దానికి పరిహారంగా ప్రతిరోజు కూడా భూతయజ్ఞం చేయాలి. మనం ఎవరికి భోజనాలు పెట్టాం, అతిథులకి పిలవము ఏమో అని. కానీ పెట్టకపోయినా కానీ వరిపిండితో కాస్త ఇంటి ముందు ముగ్గు వేస్తే మీకు తెలియకుండానే కొందరు వందల వేల సూక్ష్మజీవులు వచ్చి దాన్ని గ్రహిస్తాయి, తింటాయి. అది భూతయజ్ఞం అవుతుంది. మీరు చేసినటువంటి పాపానికి పరిష్కారం అవుతుంది. ఇంత సులువుగా ఋషులు మనకు ఆ విద్యను నేర్పించారు. అటువంటి గోమాత ఈరోజు ప్రపంచంలో కూడా, ఒక భారతదేశమే కాదు ప్రపంచమంతా కూడా పూజింపదగినటువంటి జీవి కాబట్టి దాన్ని సాధువు అన్నారు, సాధు జంతువు అన్నారు, సాధు ప్రాణి అన్నారు, గోమాత అన్నారు. ఏమిటి కారణము అంటే గోమాతకున్నటువంటి మూపురంలో నేరుగా సూర్యుని యొక్క కిరణాలు గ్రహించి తాను సుభిక్షంగా ఆరోగ్యంగా ఉంటూ లోక కళ్యాణానికి కూడా ఆరోగ్యకరమైనటువంటి పాలన అందిస్తుంది.
అటువంటి ప్రాణిని కూడా సంహరించి మాంసం తినే మానవులు ఎక్కువ మంది అయ్యారు ఈ ప్రపంచంలో. దాన్ని పూర్తిగా నిషేధించాలి. అటువంటి కార్యక్రమాలు చేసే వాళ్ళకి కఠినమైన శిక్షలు వేయాలి. చట్టాలని అమలుపరచాలి. చట్టాలు అయితే ఉన్నాయి కానీ ప్రభుత్వాలు అమలుపరచట్లేదు. చాలా మంది ఈ మధ్యన కొంతమంది తెలుసో తెలియకో మాట్లాడుతున్నారు, ప్రాణి ప్రాణే కదా, మేక తింటేటి గోవు తింటేటి అంటున్నారు. భార్య తల్లి కూతురు తేడా లేదు, ఉన్నదా లేదా? భార్య స్థానం భార్యదే, కూతురు స్థానం కూతురుదే, కోడల స్థానం కూతురుదే, తల్లి స్థానం తల్లి. తల్లిని భార్యని ఒకలా ఎవరైనా చూస్తారా? ఆ మాత్రం కూడా విజ్ఞత లేకుండా మాట్లాడుతున్నారు. గోవు లేకపోతే అసలు సృష్టి లేదు. ఏనాడు గోవు భారతదేశంలో కానీ ప్రపంచంలో కానీ అంతరిచ్చిపోతే ఇక్కడ ఒక్కడు కూడా నిలవడు, అందరూ కూడా ప్రళయం వచ్చి కలిసిపోవలసిందే. ఆ విషయం అందరూ తెలుసుకోవాలి. అందుకే గోవులో 33 కోట్ల దేవతలు ఉన్నాయి అని మనకి పురాణాలు శాస్త్రాలు అన్నీ తెలియజేస్తున్నాయి. వశిష్ఠ మహర్షి ఏమైనా అమాయకుడా? కామధేను తెచ్చిపెట్టుకున్నాడు, వ్యాసులు వారు పెట్టుకున్నారు, అగస్త్య మహర్షి పెట్టుకున్నారు. కాబట్టి గోవు లేనిదే అసలు ప్రపంచమే లేదు. కానీ మనలో చైతన్యం రావట్లేదు. అంతేనా? గోమయంతో సేంద్రియ ఎరువు చేసి తయారు చేసుకుంటే ఆ సేంద్రియ ఎరువుతో కూడా చక్కటి పాడి పంటలు పండించుకోవచ్చు. బీపీలు ఉండవు, షుగర్లు ఉండవు, మోకాళ్ళ నొప్పులు ఉండవు, వెర్రిపిచ్చినటువంటి జబ్బులు ఉండవు. లేనిపోయినటువంటి ఎరువులు వేసి పండించుకోవడం ఎందుకు, అవి తినడం ఎందుకు, అందరు హాస్పిటల్ ముందు లైన్ కట్టడం ఎందుకు? దేవాలయాలకు వెళ్తే అంతమంది లేరు, హాస్పిటల్ దగ్గర చూడండి లైన్ కట్టుంటారు. నీకేమైందమ్మా నీకేమైందంటే ఊర్లో ఉన్న రోగాలన్నీ వారి దగ్గరే ఉన్నాయి. కారణం అడుసు త్రొక్కనేలా కాలు కడగనేలా. సనాతన ధర్మంలో ఉన్నటువంటి ఋషులు చెప్పినటువంటి ఆచార సాంప్రదాయాన్ని మనం విడిచిపెట్టి ఇంటిలో వంటలు చేయకుండా ఫాస్ట్ ఫుడ్, ఎంత ఫాస్ట్ ఫుడ్ అంత ఫాస్ట్గానే బయలుదేరిపోతాం. ఏమైనా ఉందా? మోకాలు నొప్పి అయినా పర్వాలేదండి, ఇంజక్షన్ వేసుకోవచ్చంట, చిప్పలు తీసి వేరే చిప్పలు వేయొచ్చంట. భగవంతుడే సృష్టించినటువంటి చిప్పలు తీయడం ఎందుకు, భగవంతుడు ఇచ్చినటువంటి దంతాన్ని తీయడం ఎందుకు, దిక్కుమాలిన బయట దంతాలు పెట్టుకోవడం ఎందుకు, దిక్కుమైన చిప్పలు పెట్టుకోవడం ఎందుకు? కాబట్టి అవి రాకుండా మనం దాన్ని నిరోధించాలి కానీ వచ్చిన తర్వాత ఇబ్బందులు పెట్టకూడదు. నేటి సమాజంలో మీ అందరికీ ఒక విషయం తెలియజేస్తున్నా, గోవు ఎవ్వరికి కూడా హాని చేయదు. తను పుట్టిన మొదలు శరీరం విడిచిపెట్టినంత వరకు కూడా లోక కళ్యాణమే. మానవుడు చేయవలసినటువంటి కర్తవ్యము ధర్మము గోవు నిర్వర్తిస్తుంది.
తన బిడ్డకి మాత్రం పాలిచ్చి ఉన్న పాలంతా మనకు ధార పోస్తుంది. అయ్యా యజమాని, నువ్వు చక్కగా బ్రతకవయ్యా. అందుకే మన శాస్త్రాల్లో, పురాణాల్లో, మహాభారతంలో ఎక్కడ చూసినా బ్రాహ్మణులకి గోదానం ఇస్తారు. ఎందుకు గోదానం ఇస్తారు? బ్రాహ్మణుడు ఆ గోవుని తీసుకొచ్చి పాలు అమ్ముకోమని కాదు. బ్రాహ్మణి యొక్క కర్తవ్యము లోక కళ్యాణం. తన యజ్ఞాలు క్రతువులకి కావలసింది పంచగవ్యాలు తప్పనిసరి కాబట్టి ఆ గోవు నుండి వచ్చినటువంటి గోక్షీరాన్ని తీసుకుంటూ, పంచగవ్యాన్ని తీసుకుంటూ ఆయన యజ్ఞ యాగాదులు చేస్తే ఈ ప్రపంచమే సుభిక్షంగా ఉంటుందని చెప్పి ఆనాటి నుండి ఈనాటి వరకు వారి కర్తవ్యాన్ని మనం చేస్తున్నారు. అందుకే.